నమస్తే, నేను మీ మంజు. Welcome to PropertyXprt. ఈరోజు మీ ముందుకు మరొక కొత్త ప్రాపర్టీతో వచ్చాను. ఇది ఈసీఐఎల్ రాంపల్లి క్రాస్ రోడ్కి జస్ట్ హండ్రెడ్ మీటర్స్లోనే ఉన్న brand new three B H K flat అండి. ఈ ప్రాపర్టీ మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. చూస్తున్నారు కదా, మంచి లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుందండి. కాబట్టి ప్లీజ్ లైక్. అలాగే మన ఛానల్ ద్వారా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీని ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ ఉండవండి. డైరెక్ట్ మీరే ప్రాపర్టీని కొనుక్కోవచ్చు.
ఇక ప్రాపర్టీ విషయానికి వస్తే brand new fourteen hundred S F T three B H K east facing అండి. Sixty seven point eight square yard undivided share వస్తుంది.
చూస్తున్నారు కదా, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పార్కింగ్ ఏరియా ఇచ్చారు. ఇక ఎమ్యూనిటీస్ వచ్చేసి lift, twenty four by seven C C T V services, security and power backup services ఉన్నాయండి. ఇది ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి. ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. ఈ ప్రాపర్టీకి చుట్టూ కామన్ వాల్స్ లేనందున మంచి వెంటిలేషన్ వస్తుందండి. చూస్తున్నారు కదా, చుట్టూరా గ్రీనరీతో ఎటువంటి పొల్యూషన్ లేనటువంటి ఏరియా అండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నామండి. ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ మాత్రమే అండి. కారిడార్ చాలా స్పేసియస్గా ఇచ్చారు. ఇప్పుడు మనం చూసేది లిఫ్ట్కు పక్కనే ఉన్న ఫ్లాట్ అండి. ఇక్కడ మీరు గ్రిల్స్తో డోర్ చేయించుకోవచ్చండి. ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు మీకు. మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ప్రాపర్టీ ఉందండి. మెయిన్ డోర్కి టేక్ వుడ్తో చేయించారండి. ఇది హాల్ అండి. హాల్లో ఫాల్ సీలింగ్స్తో చాలా స్పేసియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. బెస్ట్ ప్రైస్లో ఉందండి, మిస్ కాకండి. ఇప్పుడు మనం గెస్ట్ రూమ్ చూద్దాం. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అండ్ షెల్ఫ్లతో కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా స్పేసియస్గా ఇచ్చారు. మంచి వెంటిలేషన్ వస్తుందండి. దీనికి అటాచ్డ్ బాల్కనీ ఇచ్చారండి. ఈ property front side thirty feet road ఉంటుంది. ఇది రోడ్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. ఈ ప్రాపర్టీకి టెన్ మినిట్స్ డ్రైవ్లోనే పోచారం ఇన్ఫోసిస్ క్యాంప్ ఉందండి. అలాగే ఈసీఐఎల్ క్రాస్ రోడ్కి జస్ట్ టెన్ మినిట్స్ డ్రైవ్లోనే ఉంటుంది. ఓఆర్ఆర్కి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉందండి. ఈ ప్రాపర్టీకి అతి దగ్గరలోనే చాలా famous institutes, hospitals, shopping malls, colleges ఉన్నాయండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ అండ్ సెల్ఫ్లతో కన్స్ట్రక్షన్ చేయించారు. మంచి వెంటిలేషన్ వస్తుందండి.
Fourteen hundred S F T east facing three B H K అండి. దీనికి అటాచ్డ్ మనకు బాత్రూమ్ ఇచ్చారండి. బాత్రూమ్స్ కూడా చాలా స్పేసియస్గా ఉన్నాయండి. మంచి వెంటిలేషన్ వస్తున్నాయి. హాల్లో కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. అన్ని రూమ్స్లలోని విండోస్కి స్టీల్ మస్కిటో మెష్ చేయించారండి. అన్ని రూమ్లలోని మంచి వెంటిలేషన్ వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా స్పేసియస్గా ఉందండి హాలు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా ఫాల్ సీలింగ్స్తో, షెల్ఫ్లతో కన్స్ట్రక్షన్ చేశారు. మంచి వెంటిలేషన్ వస్తుందండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. Fourteen hundred S F T east facing three B H K అండి. బెస్ట్ ప్రైస్లో ఉంది. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అండి, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్తో. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్. మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ లోన్ వస్తుందండి. ఇది వాష్ బేస్ అండి. ఇప్పుడు మనం కిచెన్ చూద్దాం. చూస్తున్నారు కదా, ప్లాట్ఫామ్ మనకి ఎల్ షేప్లో ఇచ్చారండి. దీంట్లో కూడా చాలా షెల్ఫ్లతో కన్స్ట్రక్షన్ చేశారు. కిచెన్లో పైన సామాన్లు సెట్ చేసుకోవడానికి ఎక్స్ట్రా స్టోరేజ్ స్పేస్ ఇచ్చారండి. కిచెన్లో కూడా మంచి వెంటిలేషన్ వస్తుందండి. దీనికి అటాచ్డ్ మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. Fourteen hundred S F T east facing three B H K అండి. Sixty seven point eight square yard undivided share వస్తుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాల కోసం స్క్రీన్పై ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మేము అప్లోడ్ చేసే ప్రాపర్టీస్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. మరొక కొత్త ప్రాపర్టీతో మీ ముందుంటాను. Bye bye. Thank you for watching.